Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో వెలుగు చూసినటువంటి ఫేక్ సర్టిఫికెట్లకు సంబంధించి, అదే జనన మరణాల సర్టిఫికెట్లకు సంబంధించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అయితే ఈ సర్టిఫికెట్ల అన్న అంశమే కాదు, నకిలీ దస్తావేజులు అవ్వచ్చు, లేదంటే ఇతరత్ర ఉన్నట్టు అవ్వచ్చు, వీటితోటి భూ కబ్జాలు, ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి భూములు వాటిని కూడా ఇవి మావే అంటూ కొంతమంది రావడాలు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. పిఠాపురం రాజావారు దాదాపు నూట పదిహేను సంవత్సరాల క్రితం రంగరాయ మెడికల్ కాలేజీకి ఒక పది ఎకరాలు, అలాగే ఇంకొక ఇరవై ఎకరాల స్థలంలో ఒక ఎకరంలోనేమో అనాథాశ్రమాన్ని కట్టి మిగతా పంతొమ్మిది ఎకరాలని ఫలసాయం కింద, అంటే ఆ పంతొమ్మిది ఎకరాల మీద వచ్చేటువంటి ఫలసాయంతో ఆ అనాథాశ్రమం నడవాలి అని చెప్పి నూట పదిహేను సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆ మూమెంట్లో ఇచ్చినటువంటి దానికి పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగినటువంటి అమెండ్మెంట్స్ ప్రభుత్వ అధీనంలోకి రావడం, అప్పటి నుంచి సజావుగా నడుస్తూ ఉండడం. బట్ ఇటీవల కాలంలో చూసుకుంటే మాత్రం ఆ విలువైనటువంటి వెయ్యి కోట్ల రూపాయల విలువైనటువంటి పిఠాపురం రాజావారి భూములు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు ప్రభుత్వ భూములు వారు గతంలో దానం చేసినవి, వాటిని కబ్జా చేయడానికి, కొట్టేసి కమర్షియల్గా హ్యాపీగా వాడుకోవడానికి కొంతమంది పని చేస్తున్నారు దాదాపుగా గత ఐదేళ్లుగా. దానికి అడ్డం పడుతూ అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు vanamadi venkateswararao గారు దానికి సంబంధించి ఇచ్చినటువంటి పిలుపు, పిఠాపురం మహారాజా వారి వెయ్యి కోట్ల విలువైన ఆస్తులను అక్రమంగా సొంతం చేసుకునేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారు, ఆ ఆస్తుల్ని కాపాడడం పౌరులుగా మన బాధ్యత, మన కర్తవ్యం అని చెప్పి ప్రజలకి, సమాజానికి సందేశాన్ని అందజేశారు. ఒకసారి ఆ వీడియోని ఇక్కడ చూద్దాం.
ఇది పంతొమ్మిది ఎకరాలు మొత్తం ఇతర అనాథ పిల్లల హాస్టల్. పిఠాపురం మహారాజా వారు పంతొమ్మిది వందల పదిలో ముప్పై ఎకరాలు ఇచ్చారు. ముప్పై ఎకరాలు దేనికంటే పది ఎకరాలు ఏమో రంగరాయ మెడికల్ కాలేజీలో ఉంది, ఇటేపేమో పంతొమ్మిది ఎకరాలు ఉంటే ఆ పంతొమ్మిది ఎకరాల్లో పంతొమ్మిది వందల పదిలో అనాథ పిల్లలకి ఒక ఎకరంలో బిల్డింగ్ కట్టి అనాథ పిల్లల్ని అక్కడ ఎవరైతే ఉన్నారో అనాథ పిల్లలందరికీ కూడా ఇక్కడ ఉచితంగా భోజనం పెట్టి ఉచితంగా చదువు చెప్పాలని చెప్పేసి పంతొమ్మిది ఎకరాలలో ఎకరంలో కట్టి మిగతా పద్దెనిమిది ఎకరాలు ఫలసాయం, అంటే పద్దెనిమిది ఎకరాల మీద వచ్చిన ఆదాయంతో దీన్ని నడపని చెప్పి ఇచ్చారండి. ఆ రోజున పంతొమ్మిది వందల పదిలో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత క్రమంగా అప్పటి నుంచి నడుస్తుంది. నడుస్తున్న సమయంలో ఈ రోజున ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిందండి? నూట పదిహేను సంవత్సరాలు అయిందండి. ప్రజలారా, నూట పదిహేను సంవత్సరాలు అయింది. అంటే పంతొమ్మిది వందల పదిలో ఇస్తే, ఆ రోజు రాజావారు ఇస్తే ఇది నడుపుతున్న సమయంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం ఎస్టేట్ ఎబొలిషన్ యాక్ట్ అని ఒకటి ఇచ్చింది. అంటే ఎస్టేట్ ఎబొలిషన్ యాక్ట్ అంటే అది ఎవరైతే దాతలు ఇచ్చారో ఆ దాతలది ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ప్రభుత్వం రన్ చేయొచ్చు అని చెప్పి అందులో జీవోలో ఉంది. దాని ప్రకారంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. స్వాధీనం చేసుకుని ఆ రోజు నుంచి నడుపుతూ జీవో ప్రకారంగా మళ్ళీ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దాన్ని పూర్తి స్థాయిలో నడపడానికి మళ్ళీ ఆదేశాలు ఇచ్చారు. ఆ విధంగా నడుపుకుంటూ వస్తున్నారండి అప్పటి నుంచి కూడా. ఈ సమయంలో ఈ రోజున ఎవరో ఒక అతను నేను కేసు వేశాను, ఈ భూమి నాకు వచ్చేసింది, ఇది నాదని చెప్పి తిరుగుతున్నాడు కాకినాడలో. అప్పట్లో కూడా దీన్ని ప్రభుత్వం కూడా ఆయన కేసులు వేసినప్పుడు ప్రభుత్వం వాదన వాదన చేసుకుంటూ వస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అధికారులు చూసుకున్నారో లేదో వాళ్ళకి కోర్టులో వాళ్ళకి డిగ్రీ ఇచ్చేసిందని చెప్పేసి చెప్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా వారితో పోరాటం చేస్తూ ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కోర్టు వాళ్ళకి డిగ్రీ ఇచ్చేసిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం రన్ చేస్తుంది గత కొన్ని సంవత్సరాలుగా. ఎవరో వచ్చి రాజుగారు వచ్చి ఇది మాదంటే అది కుదరదు, మీరు ఫేక్ డాక్యుమెంట్లు ఫేక్ వ్యవహారాలు చేస్తే కుదరదు, ఇది ప్రభుత్వం అని మరీ మరీ చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఎవరైతే దీని మీద బేరాలు చారాలు ఆడుతున్నారో బేరాలు చేసే వాళ్ళు కూడా మీరు కూడా మోసపోకండి. ఏంటి ఆల్రెడీ బేరాలు పెడుతున్నారు, ఇవన్నీ కూడా వదంతులు వస్తున్నాయి ఎక్కడ పడితే అక్కడ.
ఎప్పుడో మహారాజుల కాలం తర్వాత రాజ్యాలు అంతరించిపోయి స్వతంత్ర భారతదేశం అయింది. ఆ మూమెంట్లో బ్రిటిష్ వారి పరిపాలన, సంస్థానాలు వెళ్ళిపోయాయి. తర్వాత భూస్వామ్య చట్టం ఇవన్నీ కూడా వచ్చి ఎవరికి ఎంత పరిమితి ఉండాలి, వీటిని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత ఉన్న దాంట్లో పేదలకి లేదు బడుగు బలహీన వర్గాలకి సమాజంలో చాలామందికి ఉపయోగపడాలి అనేటువంటి విధంగా వాళ్ళకు ఉన్నటువంటి ఆ భూముల్ని ఆస్తుల్ని ఇలా దాన ధర్మాల పేరిట రాసిస్తే వాటిని కూడా కాదు అని, ఇవన్నీ మావే అంటే కబ్జాకి కాదేది అనర్హం అన్నట్టుగా ఈ భూముల మీద కుక్కగొడుగులా పుట్టుకొచ్చేస్తారు వారసులు. కుక్కగొడుగులా పిఠాపురం రాజావారి వారసులు ఎవరు పోనీ దీని మీద మాకు హక్కు ఉంది అంటూ వాళ్ళు ఎవరు రాలేదు. బట్ మిగతా వాళ్ళు మాత్రం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, వచ్చేసి ఇది మాదే అని. ఇది కేవలం పిఠాపురానికి సంబంధించి మాత్రమే కాదు, లెజిటిమేట్గా నేను కానీ మీరు కానీ లెజిటిమేట్గా డబ్బులు చెల్లించి పదేళ్ళు పదిహేను ఏళ్ల క్రితం కొనుక్కున్నటువంటి స్థలాలు, ఇల్లు కట్టుకుందాం అని చెప్పి ఈఎంఐలు కట్టుకుంటూ ట్యాక్సులు కట్టుకుంటూ చేసుకున్నటువంటి స్థలాలు కూడా మొత్తం ఈ రాష్ట్రంలో భారతదేశంలో ఈ కబ్జాలకు సంబంధించినటువంటి అంశం. దీనికి ఫుల్ స్టాప్ అనేది ఎక్కడా లేదు. కొన్ని చోట్ల క్వశ్చన్ మార్కు, కొన్ని చోట్ల ఎక్స్క్లమేటరీ, ఇది తప్ప ఇంకేమీ లేదు. చాలా చోట్ల నా స్థలం అయినప్పటికీ కూడా అది నీది కాదు, నువ్వు చచ్చిపోయావని ఒక సర్టిఫికేట్ పెడతారు. లేదు ఎప్పుడు అమ్మేశాడు, ఇదిగో మా దగ్గరే ఉన్నాయని ఇది ఒకటి. ఒరిజినల్ డాక్యుమెంట్లు చూపించండి అని చెప్పి మనం ఏదో అమాయకుల్లో ఒరిజినల్ కనుక చూపించడానికి తీసుకెళ్ళామంటే మనం చంపేసి ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకెళ్ళిపోయి వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు మళ్ళీ చేసేస్తారు. ఈ రకమైనటువంటి దందాలు జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వాలు దీని మీద తీసుకునేటువంటి చర్యల్లో చిత్తశుద్ధి మాత్రం కేవలం అరవై శాతం మాత్రమే కనిపిస్తోంది. అదేంటి అరవై శాతం అంటే ఫస్ట్ క్లాసే కదా అంటే, మరి మిగతా నలభై శాతం అన్యాయమేగా, ఏమైనా తక్కువ ఉందా అది? ఇప్పుడు పిఠాపురం రాజావారిది అయింది, రేపు పొద్దున్న ఇంకొక రాజావారిదో లేదంటే ఇంకొక దీనిదో అవ్వచ్చు. ప్రభుత్వ స్థలాలు హైదరాబాద్లో చూస్తున్నాగా, హైదరాబాద్లో ఏ విధంగా కాపాడుతూ వస్తున్నారు. బాచుపల్లిలో కూడా ఇవాళ వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే దాదాపు మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని ఇవాళ కాపాడారు, పది ఎకరాలు ఎంతో. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా రావాలని కోరుకుంటున్నారు. ఇగో ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి, ఇలాంటివి జరగకుండా ఉండడానికి అని. అలాగే మొత్తం అంతా కూడా ఒక మెకానిజం ఏర్పాటు చేయండి. అలాగే సమగ్ర భూ సర్వే కూడా చేయండి. దాదాపు ఐదు లక్షల ఎకరాల పైచిలకు ఎంతో దీనికి సంబంధించి చేయండి. మళ్ళీ ఇందులో అవకతవకలు జరిగాయి. ఎందుకంటే మనకి మదనపల్లిలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర జరిగినటువంటిది, కలెక్టరేట్ దగ్గర జరిగినటువంటి అగ్ని ప్రమాదం గుర్తుందిగా, ఏ విధంగా తగలబెట్టేశారో భూ రికార్డులు ఇవన్నీ కూడా దాంట్లో ఏమున్నాయనేది. సో అలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నారు. సో పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు at the same time deputy chief minister of Andhra Pradesh ఉన్నారు కాబట్టి దీని మీద కాస్త దృష్టి పెట్టి ఈ కబ్జా సంగతి ఏంటనేది అంత చూడాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కోరుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి vanamadi venkateswararao గారు అండగా ఉండడం, ఆ అనాథాశ్రమంలో ఉన్నటువంటి పిల్లలకి, వాళ్ళు చదువుకుంటున్నటువంటి వాళ్ళకి వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా కల్పిస్తాము, ఖచ్చితంగా దీన్ని కాపాడుకుంటామని చెప్పడం నిజంగా శుభపరిణామం. ఇలాంటిది ఎక్కడ జరిగినా సరే ఎక్కడ జరిగినా సరే ముక్తకంఠంతో ఖండించాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా మద్దతుగా ఉండాలి అన్యాయం మీద పోరాడడానికి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.